సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్నారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరోకైనా ఫ్లాప్ తప్పదు అన్న సెంటిమెంట్ను బ్రేక్ చేసిన తారక్ భారీ వసూళ్లతో సత్తా చాటుతున్నారు. అంతేకాదు ఎన్టీఆర్ అప్కమింగ్ సినిమాల లైనప్ కూడా ఫ్యాన్స్లో మరింత క్యూరియాసిటీ క్రియేట్ చేస్తోంది.
దాదాపు 2 దశాబ్దాల సెంటిమెంటును బ్రేక్ చేస్తూ రాజమౌళి సినిమా తర్వాత కూడా హిట్ అందుకున్నారు Jr. NTR. దేవరతో కొత్త ట్రెండ్ సెట్ చేసిన తారక్ వసూళ్ల పరంగానూ సత్తా చాటుతున్నారు. తొలివారం రికార్డు వసూళ్లు సాధించడమే కాదు, ఎన్టీఆర్ కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది దేవర. దేవర 7 రోజుల్లో 405 కోట్ల గ్రాస్ సాధించి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఈ జోష్ను మరింత పెంచేలా కొత్త స్ట్రాటజీతో ముందుకొచ్చింది మూవీ టీం. సినిమా రిలీజ్కి ముందే సెన్సేషన్ క్రియేట్ చేసిన దావూదీ సాంగ్ ఈ రోజు నుంచి థియేటర్లలోనూ ప్రదర్శిస్తున్నట్లు వెల్లడించింది యూనిట్. ప్రెజెంట్ దేవర సక్సెస్ను ఎంజాయ్ చేస్తూనే అప్కమింగ్ సినిమాల మీద ఫోకస్ చేస్తున్నారు జూనియర్. వార్ 2 షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అదే సమయంలో ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కబోయే సినిమా కూడా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లనుంది. వార్ 2 నీల్ మూవీస్ లైన్లో ఉండగానే తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్కు తారక్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న ప్రచారం జరుగుతోంది. జైలర్తో సూపర్ హిట్ ఇచ్చిన నెల్సన్ ఇప్పుడు ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోతో మూవీ ప్లాన్ చేస్తుండటంతో మరోసారి రికార్డులు బ్రేక్ అవ్వడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్.